అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు vlog వచ్చేసి, ఈరోజు మా వారు ఫాస్టింగ్ అన్నమాట. అయితే ఫాస్టింగ్ కదా, అంతా క్లీన్ చేసుకొని ఇల్లు క్లీన్ చేసి అన్ని పూజలు చేసుకునే వరకు అయితే టైం అయితే చాలా అవుతుంది. ముందుగా టిఫిన్ చేసుకుందామని టిఫిన్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. ఇవాళ నేను టిఫిన్ ఏం ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానంటే సేమియా ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సేమియా ఉప్మా ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. సేమియా ఉప్మాకి కావాల్సినవి అయితే ఫస్ట్గా ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా కోసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్గా అయితే గ్యాస్ ఆన్ చేసేసి ఒక బౌల్ పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కాసేపు అయిన తర్వాత అందులోకి మనం జీలకర్ర, ఆవాలు ఉంటే వేసేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఆనియన్స్ వేసేసుకొని, అంతేకాకుండా మనం ఇంకేం కట్ చేసుకున్నాం, కొత్తిమీర కదా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసేసుకోండి. అలాగే నేను ఇక్కడ పల్లీలు కూడా వేసేసుకుంటున్నా. నా దగ్గర కొత్తిమీర ఉంది కానీ కరివేపాకు లేదు కాబట్టి నేను కరివేపాకు అయితే వేసుకోలేదు. కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది టిఫిన్స్లలో. మొత్తానికి ఒక టూ మినిట్స్ మంచిగా వేగిన తర్వాత, ఇలా కాసేపు అయిన తర్వాత ఇందులోకి అయితే మనం మంచిగా సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. సాల్ట్ అనేది ఖచ్చితంగా రుచికి సరిపడా వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువైనా కానీ తక్కువైనా కానీ మనకి సేమియా ఉప్మా అనేది అంత టేస్టీగా అయితే ఉండదు. ఫైనల్లీ చూడండి, ఇక్కడ రుచికి సరిపడేనంత సాల్ట్ అయితే వేసుకున్నాను అన్నమాట. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ నుంచి మంచిగా సాల్ట్ అనేది ఈ ఇక్కడ ఉన్న కరివేపాకు కావచ్చు, కొత్తిమీరకి కావచ్చు, పల్లీలకు కావచ్చు, మిర్చి, ఆనియన్స్కి కావచ్చు, మంచిగా ఉప్పు పట్టేంతసేపు కొంచెం ఒక వన్ మినిట్ వెయిట్ చేయాలి. తర్వాత వాటర్ వేసేసుకొని వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత అందులో సేమియా అయితే వేసేసుకున్నాం. సేమియా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని మంచిగా హీట్ చేసుకోవాలి. ఫైనల్లీ ఫైవ్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత చూడండి, మన సేమియా ఉప్మా అయిపోతే రెడీ అయిపోయింది అన్నమాట. ఫైనల్లీ మన సేమియా ఉప్మా రెడీ అయిపోయింది అనమాట. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా ఉప్మా. టేస్ట్ చేసి చెప్తే ఎలా ఉందో. వేడి వేడి సేమియా ఉప్మా.
చాలా బాగుంది.